హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా ఇది శుక్రవారం ఉదయం, అంటే ఈ రోజుదే. ఈరోజు ఎడిటింగ్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఉదయం అయితే టైం ఐదు పావు అయింది. ఇంకా మా సాయిని లేపి స్టడీకి అయితే పంపిస్తున్నాను. ఇంట్లో ఉండి చదువుకోవాలంటే పిల్లలు చాలా బద్దకిస్తారనమాట. అందుకని నా మాట అస్సలు వినడు. అందుకు వాడి కోసం లేచి ఉదయం ఐదున్నర కల్లా బ్రష్ చేయించి కొంచెం వాష్రూమ్కి అది పంపించి మొహం కడిగించి ట్యూషన్కి అయితే పంపిస్తున్నాను. ఆ టైం ఐదున్నరక వాడు ట్యూషన్ ఐదు పావు కల్లా వెళ్ళిపోతాడు అనమాట. స్టడీలో ఉంటే చక్కగా వాళ్ళ మేడం మాటనే చక్కగా చదువుకుంటారు కదా, ఇంట్లో ఉంటే నిద్రపోవటమే ఇంకా వాడి పని. అందుకని నేను ఇంట్లో పనులతో నాకు సరిపోతుంది, మనం కొంచెం గారాబం చేస్తాం కాబట్టి చదువుకోడు అనమాట. అందుకని కష్టమైనా సరే వాడిని ఏదో ఒక రూపంలో చదివియాలనేది నా తపన అనమాట. ఇంకా వాడు వెళ్ళేలోపు బయటంతా కడుగుదామని చెప్పేసి ఊడ్చి కడిగేశాను. కడిగి ముగ్గులు అయితే పెట్టాను అనమాట. ఈరోజు శుక్రవారం కదా, లేచి ముగ్గులు అయితే పెట్టేశాను. పెందలాడ లెగవాలి, పనులు అవ్వు, బాక్సులు పెట్టుకోవాలి, వండుకోవాలి, కడుక్కోవాలి. ఎప్పుడు ఏ పనులు మన ఆడవాళ్ళకి రెండో ధ్యాసే ఉండదు. ఎప్పుడు పనులు అవుతాయి అని నైట్ కూడా ఆలోచిస్తూ ఉంటాను, ఉదయం ఏం కూర వండాలా ఏంటా అని చెప్పేసి. ఇదిగోండి ముగ్గులు అయితే వేసుకున్నాను. ఉదయం భలే ప్రశాంతంగా అనిపించిద్ది బయట కడుగడా ముగ్గులు వేసుకున్నా కూడా. మాకైతే ఎక్కువగా బళ్ళు ఉంటాయి అన్నమాట. అందరూ కలిసి ఆ రెంట్ హౌస్ కదా, చాలా ఉంటాయి కాబట్టి అన్ని బళ్ళు చూడండి, పెద్ద కడగటానికి అంత యూజ్ ఉండదు. ఇక నైట్ ఇక వంటగదిలోకి వచ్చేసాను. నైట్ తిన్న గిన్నెలన్నీ ఇంట్లోనే ఉన్నాయి. నిన్న శివరాత్రి జాగారం అయిన తర్వాత పొంగల్ పెట్టాను కదా, ఆ పొంగల్ తపాలనేది ఆ నైట్ బయట వేయను అనమాట. ఎప్పుడైనా సరే పొంగల్ చేసిన వెంటనే పొంగల్ తపాలా ఆ రోజు బయట వేయకూడదు, ఇంట్లోనే నిద్ర చేయాలన్నమాట ఆ పొంగల్ గిన్నె అనేది. ఇదిగో నైటు పాలు కాచి తోడు పెట్టాను. మేము కేంద్రంలో తెచ్చుకుంటాం పాలు. చూడండి మేగడ అంతా బాగా కట్టేసింది, మనం వంచితే పక్కకు వచ్చేస్తుంది, గట్టిగానే తోడుకుంటుంది. కాకపోతే నేనేం చేస్తానంటే కొంచెం నీళ్ళు వేసి ఇది చేస్తాను కాబట్టి కొంచెం మీకు నీళ్ళుగా అనిపించవచ్చు, కానీ చాలా బాగుంటుంది. బయట పెరుగు తినటం కన్నా ఈ ఫ్రెష్గా ఈ పెరుగు తినటం చాలా మంచిది. ఇక్కడ నైటు దోసుకొని పిప్పు పప్పు నానబోసాను. దోసపప్పు ఇడ్లీకి కూడా వేసాను అనమాట. అన్నీ నానిపోయినాయి, మిక్సీ పట్టాలి. అంత హడావిడిగా ఉందన్నమాట ఉదయాన్నే. అయినా కూడా నైట్ నానబెట్టుకున్నాను ఎలాగోలా వేద్దామని చెప్పేసి. నిన్న ఏంటంటే పిండ్లు ఏం లేవు, నేనేం నానేలేదు, చూసుకోలేదు, పిండ్లన్నీ అయిపోయినాయి. ఇప్పుడేమో పెసరపప్పు నానబెట్టి ఉంచాను నైటే, ఉదయం పెసరట్లు వేద్దామని చెప్పేసి. ఇంకా మా ఆయన నిద్రపోతున్నాడు అనమాట, ఆయన డిస్టర్బ్ చేయటం ఎందుకని చెప్పి నేనైతే పనులన్నీ చేసుకుంటున్నాను సైలెంట్గా. నాతో పాటు వెయ్యి మటుకు లెగుస్తాయండి. లేచి చూడండి గోల గోల చేస్తున్నాయి అసలుకి. నేను లేచి లైట్ వేసానంటే చాలు పిల్లలైనా పిలవకుండా ఆపేస్తారేమో కానీ ఇవి మటుకి పిలుస్తానే ఉంటాయి. ఇంకా వెంటనే జావ అయితే కాచేసాను, ఎందుకంటే వీళ్ళు టిఫిన్ తినేసరికి ఇది కా చల్లారిపోవాలి, అందుకని ముందుగానే కాసి అట్టు పెడతాను. ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టాను అనమాట.
నానుతుంది కదా ఒక ఐదు నిమిషాలు అని చెప్పేసి ఇది కూడా కడుక్కొచ్చేసి పిండి అయితే వేస్తున్నాను. అల్లం పచ్చిమిరపకాయలు ఇవన్నీ కోసేసి పిండి అయితే వేస్తే చాలా బాగుంటుంది అనమాట. తెల్లవారిపోయింది చూడండి. ఇంకా బయట అంతా కడిగాను, కొన్ని బళ్ళు అడ్డం తీసేసరికి నీళ్ళు వస్తాయి మాకు. ఉదయాన్నే ఐదు గంటలకల్లా నీళ్ళు వస్తాయి. మా వారు లేచి చక్కగా నీళ్ళు తపాలు అనేది వేస్తున్నారు. ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తారండి వాళ్ళు. ఇదే పని చేయాలి అంటే కుదరదు కదా. మళ్ళీ నేను ఇంకా ఈ పొయ్యిరా చేస్తా కూర్చున్నానంటే ఇంక ఇంట్లో పనులు అక్కడే ఆగిపోతాయి. మా ఆయన ఈ పనిలో మటుకు భలే హెల్ప్ చేస్తాడు. ఇంకా అందులో నీళ్ళు తాపాలు వేయాలి, కొంచెం అంటుకోవాలంటే కష్టం. ఇంతకుముందు కిరోష్ కిరోసిన్ ఉంటుంది కాబట్టి తొందరగా అంటుకుంటుంది. ఇప్పుడేమో పేపర్లు కవర్లు అవన్నీ వేసి అంటిస్తాడు, చక్కగా నీళ్ళు కాస్తాడనమాట. నాకు సాయికి మా ఆయనకి అందరం రెండు పూట్ల స్నానం చేస్తాం వేడి నీళ్ళతో. ఇది చూసారా, మొన్న పుదీనా కట్ చేసాం కదా, ఎంత ఫ్రెష్గా వచ్చేసిందో. మళ్ళీ రెండు రోజులకే వచ్చినట్టుంది, నేను గమనించుకోలేదు. ఈరోజు వీడియో తీస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇంకా నీళ్ళు అన్నిటికీ పడతాడనమాట మా ఆయన. ఉదయాన్నే నీళ్ళు పట్టి నీళ్ళు కాచేసి స్నానం చేసి చక్కగా దీపారాధన చేసి వెళ్ళిపోతాడు. ఆయన పనులు అవన్నమాట. ఇదిగోండి వేసేసాను పిండి, అన్నం కూడా వండేసాను అనమాట. జామ కూడా చల్లారిపోయింది. మజ్జిగ కలిపి ఇక రెడీగా చూసుకొని ఉప్పు కలిపేసుకొని మా పాపకు కూడా పంపించాలి. చట్నీ కూడా వేసేసాను. నేను బయట పొయ్యిరా చేస్తా కూర్చుంటే ఈ పనులన్నీ ఆగిపోతాయి కదా. కొంతమంది తప్పుగా అనుకుంటారు మగవాళ్ళు పని చేయటం ఎందుకని. మా ఆయన అర్థం చేసుకున్నాడు కాబట్టి నాకు కొన్ని పనులు హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇక చట్నీ అయిపోయింది కదా, క్యారెట్ కూడా రాత్రి తురిమి ఫ్రై అయితే చేసుకున్నాను. కాకరకాయ కూడా ఫ్రై చేసింది ఉంది. ఇక ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాను. చాలా పిల్లలకి తీసినట్టే పిల్లలకి మా సాయి సాయికి మా ఆయనకి ఇద్దరికి వేసుకోవడానికి బట్టలు అనేది తీసాను. ఇంకా వాళ్ళు వెతుక్కోరు అన్నమాట, నేనే చిన్నపిల్లలకి తీసినట్టు తీసియాలి బట్టలు అది కూడా. ఇక స్నానం చేసి మా ఆయన దీపారాధన చేస్తున్నాడు. ఈలోపు మా పాపకి సాయికి మా ఆయనకి ముగ్గురికి లంచ్ బాక్సులు పెట్టేసేయాలి. టిఫిన్ టీలు అన్నీ ఇంట్లోనేనండి, బయట అస్సలు తినరనమాట. చాలాసార్లు వీడియోలో చెప్పాను కదా. ఇంకా మా పాపకి ఏడున్నర కల్లా ఇచ్చేసేయాలి. మా ఆయన ఇచ్చేసారు. ఇంకా ఆయన ఇచ్చేసేసరికి నేను స్నానం చేసి రెడీ అయ్యాను గుడికి వెళ్దామని చెప్పేసి. మా ఆయన ఇక్కడ చూడండి పనికి వెళ్ళటానికి సామాన్లు అవి వెతుక్కుంటున్నాడు. చక్కగా టిఫిన్ చేసేసి బయలుదేరారనమాట. నేను క్యారేజీ అని సర్ది బండికి అయితే తగిలించి ఉంచాను తీసుకువెళ్తారని చెప్పేసి. పనికి సంబంధించిన సామాన్లన్నీ ఇక్కడ పెట్టుకుంటాడు. ఏ రోజు ఏం కావాలో ఆయన తీసుకువెళ్తాడు. పాపం ఇంటికి కష్టపడి పని చేసి వస్తారండి. ఇంక వాళ్ళకి వేరే పనులు వేరే లోకం ఉండదు, మనమే లోకం.
నేను కూడా గుడికి వెళ్ళి వచ్చేసాను. నేను వచ్చేసరికి మా పిల్లలు చూడండి ఇప్పుడు దాకా దేవుడి సైడే చూస్తూ ఉన్నాయి అన్నమాట. దేవుడికి ఏం చెప్పుకుంటున్నాయో ఏమో తెలియదు కానీ నేను రాగాలు ఇటు తిరిగినాయి. ఏంటమ్మా ఓనమ్మా కదిలీటానికి భయం. మా అమ్మ అమ్మ అంటే మా పిల్లలు ఎన్నిసార్లు అమ్మ అని పిలుస్తారో నాకు తెలియదు కానీ మా పిల్లలు మట్టుకి నన్ను అమ్మ అమ్మ అని పిలుస్తూనే ఉంటాయి. ఎక్కువ ఈ బ్లాకీ గాడు భలే పిలుస్తాడు.
వీడి కోపంగా ఉండేది, బాధగా ఉండేది అన్నీ తెలుసు వీళ్ళకి. గుడి నుంచి వచ్చేసాను. ఇంకా బట్టలు ఎన్ని ఉన్నాయంటే బోల్డ్ అన్ని ఉన్నాయి ఈ బట్టలన్నీ. నా కోసం కొంచెం జావ మిగిలింది, అది తాగేసి బట్టలన్నీ ఉతికేయాలి, గిన్నెలు కడగాలి. పిండులు నానబెట్టాను కదా, ఆ పప్పు అసలు వేయలేదన్నమాట. అవి ఎక్కడ ఉన్నాయి అక్కడే ఉన్నాయి. ఇదిగోండి పెసరట్టు పిండి ఒక్కటే వేసాను. ఇదిగోండి ఇడ్లీ అవన్నీ ఏం వేయలేదు, ఇక వేసేయాలి, అన్నీ సర్దేసేయాలి. పొద్దునే తుడుచుకున్నాను కాబట్టి అంతేం ఉండదు ఇంట్లో, బయటే పనులే ఎక్కువ. మొత్తం ఎప్పటికప్పుడే నీట్గా సర్దేస్తాను. కాకపోతే ఈరోజు గుడికి వెళ్ళాలి కాబట్టి తొందరగా స్నానం చేసి చేశాను. బట్టలు ఉన్నాయి ఆరబెట్టాలి ఉతికి. ఎక్కడెక్కడే నిద్రపోతుంది ఈ కుక్కలు కూడా అంతే, నైట్ అంతా అరుస్తూ ఉంటే పగలు నిద్రపోతాయి. అసలు మావాడు చూడండి మరి విచిత్రంగా పడుకున్నాడు. వాడు చూడండి, విచిత్రమైన మనిషి కుక్క, మనిషిలానే చేస్తాయి అని.
ఇంకా ఈరోజు గుడికి వెళ్ళి వచ్చేసరికి బాగా ఆకలేసింది అనమాట. నిన్న శివరాత్రి జాగారం చేసి ఆ తెల్లారి పొంగల్ చేసుకొని మధ్యాహ్నం భోజనం తింటమేనండి. ఇంకా అస్సలు తినలేదు నైట్ కూడా. ఇంకా ఉదయాన్నే గుడికి వెళ్ళి వచ్చేసరికి ఆకలి అయింది. ఇంకా దోశ వేసుకొని తిని కాఫీ అయితే కలుపుకొని తాగుదామని పెట్టుకుంటున్నాను. ఇంకా అలా ఉన్నాయన్నమాట పనులు. టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా టీ అయితే పెట్టుకున్నాను. పొద్దున్నుంచి టీ తాగలేదనమాట. గుడికి వెళ్ళి వచ్చేసరికి కొంచెం తలనొప్పిగా అనిపించింది. ఇంకా కాఫీ పెట్టేసుకున్నాను. స్మెల్ అయితే భలే ఉందన్నమాట. టీలు కాఫీలు ఉన్న పిచ్చోళ్ళకైతే అర్థమైద్ది ఇది ఎలా ఉంటుంది అనేసి. కాఫీ అయితే నేను చక్కగా ఎంజాయ్ చేస్తూ తాగేసాను. ఆ టిఫిన్ చేసిన వెంటనే కాఫీ తాగేసి నా పనులు నేను చేసుకుంటే కొంచెం ఫ్రీగా అనిపించిద్ది అనమాట. టీలు కాఫీలు అలవాటు అయితే మనం వదిలించుకోవటం చాలా కష్టం అండి.
ఇదిగోండి పిండిలన్నీ వేసేసాను. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్లో పెట్టడమే పెద్ద టాస్క్ అనమాట.
అలవాటు అవ్వకుండానే ఉండాలి. అలవాటు అయిందంటే ఇంక ఇలానే ఉంటాయి అన్నమాట.
మాది అసలే చిన్న ఫ్రిడ్జ్, వాటిలోనే నీట్గా సర్దుకోవాలి.
ఫస్ట్లో నేను తాగేదాన్ని కాదు, మా ఆయన తాగుతుంటే నేను ఇక చూసి తాగాను.
ఇడ్లీ పిండి, ఈ దోశ పిండి నేను ఒకసారి ఒక నాలుగైదు రోజులకు వచ్చేటట్టు వేస్తాను.
ఇంకా అది వదలట్లేదు నన్ను.
పెద్ద పెద్ద ఆకలి వేసి వేయాలంటే కుదరదు. ఇంకా పిల్లలకు రెండు పూట్ల టిఫిన్, మేము నలుగురం రెండు పూట్ల టిఫిన్ చేస్తాం, మధ్యలో ఒకసారి అన్నం తింటాము. ఇంకా పొద్దున్న వేసింది ఇదన్నమాట పెసరట్టు కోసం. ఇది కూడా మిగిలిపోయింది. ఇవంతా ఇప్పుడు ఫ్రిడ్జ్లో సర్దేయాలి.
అసలు మా ఫ్రిడ్జ్ చూడండి ఎంత చిన్న ఫ్రిడ్జ్, ఉన్నదే రెండు రేకులు, దాంట్లోనే అన్నీ సర్దుకోవాలి. నేను అన్నీ సర్దేటప్పుడు ఐసు ఒకసారి మొత్తం కట్ చే ఆపేసి ఐస్ అంతా పోయిన తర్వాత సర్దుతాను అనమాట. కొంచెం నీరు కారకుండా ఉంటుంది కదా, మళ్ళీ కరెంటు పోయినా మొత్తం ఫ్రిడ్జ్ అంతా నీరు కారిద్ది. మాది అసలే పాత ఫ్రిడ్జ్, మా సాయి పుట్టినప్పుడు సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాము ఈ ఫ్రిడ్జ్ కూడాను. ఇది బాగా పనిచేసిద్ది అనమాట. అందుకని దీన్ని మార్చలేదు, అంత అవసరం కూడా రాలేదు. మార్చలేకపోయినా ఇక కొనుక్కోలేకపోయినా వదిలేస్తాం, కానీ ఇక ఈ ఫ్రిడ్జ్ మటుకి ఇంతటితోనే ఇది బాగుంది కాబట్టి ఇదే వాడుకుంటున్నాము ఇప్పుడు.
ఇప్పుడు మొత్తం క్లీన్ చేసి ఈ పిండ్లన్నీ సర్దేస్తాను. గిన్నెలన్నీ బయట వేసుకుంటున్నాను తోముదామనేసి. ఇదిగో ఫ్రిడ్జ్ వాటర్ అంతా కారిపోతుంది, చూద్దాము సర్దినాక మళ్ళీ చూపిస్తా. ఇదిగోండి నీట్గా తుడిచేసి ఇలా అయితే సర్దేశాను. మాది చిన్నది కదా, కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు మీకు. ఇంక ఇది ఫ్రిడ్జ్ అయితే ఇంకా ఎంత క్లీన్ చేసినా సెకండ్ హ్యాండ్ ఫ్రిడ్జ్ కాబట్టి ఇలానే ఉంటుంది, మురికి మురికిగానే. అప్పటి నుంచి మెయింటైన్ చేస్తున్నానంటే ఇప్పుడు మా సాయికి పది సంవత్సరాలు, అప్పటి నుంచి ఇది కొంచెం పెద్ద పెద్ద రిపేర్ ఏం రాలేదు, చిన్న చిన్న రిపేర్లే. దాన్ని ఇంకా గట్టిగానే వాడుకుంటాము, పాపం బాగానే పనిచేసిద్ది మాకైతే. ఈ ఫ్రిడ్జ్ పైన కూడా చూడండి ఈ గంటలన్నీ ఇలా వేసి పెట్టుకుంటారు. అసలు ఇవేమి కొననండి నేను, వేస్ట్గా పడేసే డబ్బాల్లో కూడా ఇట్లా పెట్టుకుంటాను, ఏమి కొనను ఎందుకు అనేసి ఫ్రిడ్జ్ మీద ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇది అయిపోయింది. బయట గిన్నెలు ఉన్నాయి, అవి అయితే కడగాలి.
ఇంకా గిన్నెలన్నీ బయట వేసుకున్నాను చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కడిగి బయట అంతా నీట్గా బండలన్నీ కడిగి వేసేసరికి నాకు పన్నెండు అయింది ఈరోజు. ఇంకా మొత్తం సర్దేశాను, చక్కగా కడిగి బయట ఎండలో ఆరబెట్టేసి ఇంకా నేను ఫోన్ తీసుకొని కూర్చున్నాను అనమాట. వీడియో ఎడిటింగ్ చేయాలి, ఇంకా హెమ్మింగ్ చేయాలి, టైలరింగ్ బట్టలు చాలా ఉండే ఈరోజు. ఇంకా మధ్యాహ్నం దాకా ఈ పని సరిపోయింది. మధ్యాహ్నం నుంచి ఇక మిషన్ వర్క్ చూసుకోవాలి. కాసేపు కూర్చొని ఫోను వీడియో అంతా ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. నాకు కూర్చోడానికి నిద్రపోవటానికి కూడా ఖాళీ లేదు, అలా ఉంటుంది. ఇంట్లో ఆడవాళ్ళు ఊరికనే ఉండారంటారు, కానీ మనం చేసే పనులు వాళ్ళకి అర్థం కావు కదా. చాలామంది ఇలానే అంటూ ఉంటారు. ఓకే, నచ్చితే.